ఏం చేస్తారు? ఏ బ్యాంక్ మహాధర్నా జరుగుతుంది మా విజయవాడలో. కానీ ఇక్కడ వాళ్ళని అరెస్ట్ చేశారు. దాన్ని ఖండిస్తూ నిరసన జరిగింది.
కోసం పరిష్కరిస్తే అక్రమ అరెస్ట్లా? డిమాండ్ల కోసం పరిష్కరించని పోతే అరెస్ట్లా? ఖండించండి అక్రమ అరెస్టులను, ఖండించండి అక్రమ అరెస్టులను, ఖండించండి అక్రమ అరెస్టులను. సమస్యల కోసం పోరాడితే అక్రమ అరెస్ట్లా? ద్వారా మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ తరఫున మరి ధర్నాకు పిలుపునివ్వడం జరిగింది. ఆ ధర్నాకు బయలుదేరుతున్నటువంటి సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా న్యాయమైన డిమాండ్ల కోసం పరిష్కరించాలని చెప్పేసి విజయవాడకు బయలుదేరుతుంటే మన వెల్దుర్తి మండలం కానీ ఇతర తదితర మండలాల్లో కానీ బయలుదేరుతున్న తరుణంలో మరి పోలీసు యంత్రాంగం అనేది మళ్ళీ ఎంతవరకు సమావేశం కాదు. రాత్రుల పూట మళ్ళీ ఎక్కడికక్కడే అరెస్టు చేయడం, మరి వాళ్ళ ఇండ్ల కాకి పోవడం, మరి పోలీసులు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అయ్యా, మీరు పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటే చెప్తున్నాం, మీరు రాజకీయ నాయకుల కోసం పనిచేస్తున్నారా లేకుంటే ప్రజల కోసం పనిచేస్తున్నారా అని చెప్పేసి మేము అడుగుతూనే ఉన్నాం. అయ్యా, న్యాయమైన డిమాండ్ల కోసం వాళ్ళ జీతాల కోసం పరిష్కరించాలని చెప్పేసి మళ్ళీ చలో విజయవాడ కార్యక్రమం పెడితే మీరు అడ్డుకోవడం అనేది సమంజసం కాదు. అందుకే మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, కమ్యూనిస్టు పార్టీగా మద్దతు తెలియజేస్తున్నాం. అయ్యా, మీరు కానీ గత ప్రభుత్వంలో మళ్ళీ అనేక పోరాటాలు చేసి ఆ ప్రభుత్వం హామీలు ఇచ్చింది. ఇచ్చిన తర్వాత కూడా మరి ప్రభుత్వం మళ్ళీ మునిగిపోయింది. తర్వాత కేంద్ర ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత న్యాయమైన డిమాండ్ల కోసం పరిష్కరించాలని అడిగితే మీరు అరెస్టులు చేస్తారా? మీకు సిగ్గుందా లేదని అడుగుతున్నాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గుందా లేదా? ఈరోజు అధికారంలో ఉన్నామని విర్రవీగితే కాదు, మీరు ప్రజల కోసం పనిచేయండి. అంతేగాని ఇండ్ల కాకెళ్ళి రాష్ట్ర వ్యాప్త అంగన్వాడీ టీచర్ ఇండ్ల కాకి డోర్ల కాకి వెళ్ళి అది మహిళా పోలీసులు వెళ్ళకోకుండా మరి ఉన్నటువంటి మళ్ళీ వేరే పోలీసులు వెళ్ళి మరి అరెస్టులు చేస్తారా? మేము ఇది ఒకటే చెప్తూనే ఉన్నాం, న్యాయమైన డిమాండ్ల కోసం పరిష్కరించే వరకు ఖచ్చితంగా పోరాడుతూనే ఉంటాము. మీరు కానీ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించకపోతే ఉద్యమాన్ని మరింత ఉధృతంగా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. నా పేరు కృష్ణ, సిపిఐ వెల్దుర్తి మండల కార్యదర్శి.
రాష్ట్ర వ్యాప్తంగా విజయవాడ మహాధర్నాకని బయలుదేరిన అంగన్వాడీ వర్కర్స్ అండ్ టీచర్ హెల్పర్స్ని ప్రభుత్వ యంత్రాంగం ఎక్కడ వాళ్ళని అక్కడ నిర్బంధించి చేయడం వల్ల మహాధర్నాన్ని జరగకుండా చూడాలని ప్రభుత్వ యంత్రాంగం ప్రయత్నించింది. కానీ వాళ్ళ బెదిరింపులకు బెదపడకుండా అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ ఈరోజు మహాధర్నా విజయవాడలో ఘనంగా జరుపుకుంటున్నారు. మేము ఇక్కడ అక్రమంగా అరెస్ట్ చేసినందుకు నిరసనగా తెలియజేయడం కోసం ఈరోజు ఎంఆర్ఓ గారికి వచ్చి వినతి పత్రం ఇస్తున్నాం. ప్రభుత్వానికి మేము న్యాయమైన కోరికలే కోరుతున్నాం. కానీ మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మీ న్యాయమైన కోరికలను మేము సహకరిస్తామని చెప్పి మాట ఇచ్చింది. ప్రభుత్వం ఏర్పడి ఇన్నాళ్ళైనా కూడా మాకు ఎలాంటి అవకాశం కానీ ఏ విధంగా కానీ ఇవ్వడం లేదు. అందుకు మేము ఈరోజు మహా ధర్నా చేయాలని నిర్ణయించాము. ఆ ధర్నా ప్రభుత్వ యంత్రాంగము బెదపడి ఎక్కడ వాళ్ళని అక్కడ అరెస్ట్ చేసింది. కాబట్టి మేము ఆ అక్రమ అరెస్టును ఖండిస్తూ ఈరోజు ఈ నిరసన తెలియజేస్తున్నాము. ఏఐటీయూసీ మండలాధ్యక్షుడు బి మాధవస్వామి.